హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి దొండపాదు ఎలా పెంచుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, కాయలు బాగా రావాలి అంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. నా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. దొండకాయ పాదు పెంచుకోవాలంటే అంతకుముందు దొండకాయ పాదు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక తీగన్న తీసుకొచ్చి పెట్టుకోవాలి, లేదా విత్తనం ద్వారా అయినా పెట్టుకోవచ్చండి. కానీ విత్తనం ద్వారా పెట్టుకుంటే తొందరగా అయితే జర్మినేషన్స్ అవ్వవు, ఎక్కువ కాపు అనేది రాదు. ఇలా తీగ ద్వారా పెట్టుకుంటే చాలా తొందరగా అయితే వస్తుందండి. 35 రోజుల్లోపే మనకి ఆ తీగ ద్వారా ఆకులు చిగురించడం అయితే స్టార్ట్ అయిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసి తీగ ద్వారానే పెట్టానండి. ఫస్ట్ నేను టెర్రస్ పైన గ్రో బ్యాగ్లో అయితే పెట్టాను. కుండీలో ట్రే ఉంటుంది కదా, ఆ ట్రేలో అయితే పెట్టానన్నమాట. మనం ఇలా ట్రేలో కానీ, గ్రో బ్యాగ్స్లో కానీ, బకెట్లలో కానీ, టబ్బుల్లో కానీ ఇలా నేలపైన కూడా పెట్టుకోవచ్చు. మట్టి అయితే మెయిన్ మనము కుండీలలో పెట్టుకున్నప్పుడు మట్టి సారవంతంగా ఉండాలి, లూజ్గా ఉండాలి. కుండీ సైజు, బకెట్ సైజు పెద్దగా ఉండేటట్టు చూసుకోవాలి. పశువుల ఎరువులు, సహజ ఎరువులు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ మట్టిలో మిక్స్ చేసేసుకొని 15 లీటర్స్ బకెట్లలో కానీ 100 రూపీస్ టబ్బుల్లో కానీ పెట్టుకోవచ్చు. నేను టెర్రస్ పైన అయితే అలానే పెట్టాను. అక్కడ కూడా చాలా బాగానే వస్తూ ఉన్నాయి దొండకాయలు. ఒకవేళ మీరు చూడాలనుకుంటే పాత వీడియోస్ అయితే ఉంటాయి ఛానల్లో, వాటిని అయితే చూడండి. ఇక్కడ కింద కూడా చాలా ప్లేస్ ఉంది. కింద అయితే ఇంకా నేలపైన అయితే చాలా మంచిగా స్ప్రెడ్ అవుతూ ఉంటుందని చెప్పేసి నేలపైన అయితే పెట్టాము. ఆ తీగ స్టెమ్స్ ఉంటాయి కదండి, ఆ తీగ ఒక అంగుళం లోపలికి వెళ్ళేటట్టు పెట్టాలి. విత్తనం అయితే చాలా ఈజీగా అయితే రాదు కాబట్టి ఇలాంటి తీగలు తీసుకున్నప్పుడు ఒక అంగుళం లోతుకైతే పెట్టాలండి. పెట్టిన తర్వాత 35 రోజుల్లోపు మనకి ఇలా తీగ నుంచి ఆకులు రావడం స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఆకులు స్టార్ట్ అయ్యాక చిన్న చిన్నగా అయితే మనకి వాటికి సపోర్ట్ ఇవ్వడానికి దారం కానీ ఒక కట్టె హెల్ప్తో కానీ ఇలా పైకి అయితే పంపించడానికి మనము సపోర్ట్ ఇస్తూ ఉండాలి. 3 మంత్స్ లోపు మనకైతే ఇలా పూత స్టార్ట్ అవ్వడము, కాయలు స్టార్ట్ అవ్వడం అయితే అవుతుంది. ఇది వచ్చేసి నాది 1 ఇయర్ అనమాట చెట్టు. చూడండి, ఇలా తొందరగా అయితే పాకిపోతూ ఉంటుంది. ఇలా పాకుతూ ఉన్నప్పుడు మనం కంపల్సరీ ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. ఎంత ఎక్కువ ప్రూనింగ్ చేస్తూ ఉంటే అంత ఎక్కువ కాయలు అయితే మనము హార్వెస్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. మనము హార్వెస్ట్కి రెడీ అయ్యాక దొండకాయలు తెంపకుండా అలానే వదిలేస్తే ఆ బలమంతా ఆ పాత దొండకాయలకే వెళ్ళిపోతూ ఉంటుంది. కొత్త దొండకాయలు తొందరగా ఈజీగా అయితే రావండి. ఈ పాదు పెట్టినాక 30 రోజుల్లో చిన్న చిన్నగా అయితే చిగురిస్తూ ఉంటాయి కదా, కొంచెం దూరం వెళ్ళగానే చిన్న చిన్న పువ్వులు, పిందెలు రావడం వస్తూ ఉంటాయి, మనం గమనిస్తూ ఉంటాము. అప్పుడైతే మనం అలానే ఉంచకూడదండి. అలా ఉంచితే ఏంటంటే ఆ కాయలకి అంత బలం అనేది వెళ్ళిపోతుంది, మొక్కలు బలంగా అయితే ఉండవు.
కొంచెం ఒక 3 మంత్స్ వరకు ఈ పందిరిని మొత్తం ఇలానే పాకించేస్తే అప్పటిలోపు మనకి హార్వెస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మ్యాక్సిమం 2 మంత్స్ వరకు మనం ఆ మొక్కని అలానే వదిలేస్తూ ఉండాలి. పిందెలు వచ్చినా కానీ కట్ చేస్తూ ఉండాలి. 2 మంత్స్ తర్వాత అప్పుడు బాగా పెరిగిపోతుంది, బలంగా అయితే మొక్క తయారవుతుందన్నమాట. ఇలా బలంగా ఉన్న మొక్క నుంచి చాలా మంచి కాయలు అయితే వస్తూ ఉంటాయి. చూసారు కదా, నేను ఎన్నిసార్లు హార్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నానో దొండకాయలు. ఇది చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. చాలా ఈజీ గ్రోత్ అని కూడా చెప్తూ ఉంటారు ఈ మొక్కని. అవునండి, చాలా ఈజీగా పెరిగిపోతాయి. ఎలాంటి ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్లో మనం బోన్ మిల్ ఇస్తే ఎక్కువ వేర్లు అనేది స్ప్రెడ్ అవ్వడానికి బోన్ మిల్ ఇవ్వచ్చు. అప్పుడప్పుడు పశువుల ఎరువు ఇస్తూ ఉండాలి. మన దగ్గర వీలైతే కట్టెల బూడిద ఉంటుంది కదా, అది చల్లుతూ ఉండాలి, అంతే అండి. ఇంకా పెస్టిసైడ్స్ అయితే నార్మల్గా వస్తూ ఉంటాయి. ఇంతవరకు అయితే నాకు ఈ మొక్కకి ఎలాంటి పెస్టిసైడ్స్ అయితే రాలేదు. నేను ఆల్మోస్ట్ ఈ మొక్క కూడా నేను ఎలాంటి ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వను, కానీ చాలా బాగా అయితే వస్తుందండి. ఇలా వారంకి నేను ఇన్ని దొండకాయలు అయితే కట్ చేస్తూ ఉంటాను, హార్వెస్ట్ చేస్తూ ఉంటాను. ఇది మొండి మొక్క అని చెప్పొచ్చు. ఒక్క తీగ పెడితే చాలండి. ఇది చూడండి ఇలా అయిపోయిందో. చాలామందికి ఈ మొక్క దొరకకపోవచ్చు, కానీ నర్సరీల్లో అయితే వీటి స్టెమ్స్ అయితే అమ్ముతూ ఉంటారు. ఆ స్టెమ్ తీసుకొచ్చి మనము భూమిలో పెట్టేస్తే చాలా ఈజీగా అయితే పాకిపోతూ ఉంటుంది. ఇలా మనము పందిరి అయితే సపోర్ట్ ఇస్తూ ఉండాలి. చూసారు కదా ఎన్ని దొండకాయలు అయితే వచ్చాయో. ఈ దొండపాదు నేలపైనే కాదండి, మనం టెర్రస్ పైన కూడా పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద కుండీలలో పెట్టుకుంటే చాలా ఈజీగా అయితే గ్రోత్ అవుతూ ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.